హాయ్ ఫ్రెండ్స్, మీరు కాఫీ తాగినారు కానీ కాఫీ ఎట్లా ఉంటుంది, కాఫీ చెట్టు చూసినారా? ఇప్పుడు మీకు కాఫీ చెట్టు చూపిస్తా. కాఫీ అడవిలలో ఎట్లా పండుతుంది మీరు కాంతారా సినిమాలలో కూడా చూసింటారు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మొత్తం కాఫీ చెట్లు. ఇది మొత్తం కాఫీ చూడండి, ఇది మొత్తం కాఫీ ప్లాంట్ అన్నమాట. ఇలా ఇలా కలర్స్ రాగానే కలర్ రాగానే వీటిని తెంపేసి ఆరబెట్టి మిషనర్లో మంచిగా వేసి దీన్ని ప్రాసెసింగ్ చేసిన తర్వాత కాఫీ పౌడర్ అయితే వస్తుంది. ఈ అడవి మొత్తం ఈ కాఫీ చెట్లు ఉంటాయి. మొత్తం ఈ పెద్ద పెద్ద ఏ సిల్వర్ చెట్లు ఉన్నాయి కదా, ఈ సిల్వర్ చెట్ల ఆకులు కింద పడితే దాంట్లో ఎరువు వస్తుంట. ఎరువు వస్తే మొత్తం ఇది కాఫీ పండుతుంది వీళ్ళకు. ఇది మొత్తం కాఫీ చూడండి ఒకసారి, కాఫీ చూడండి ఒకసారి. ఈ ఎరుపు కలర్లోకి ఏదైతే వచ్చింది కదా, ఎరుపు కలర్లోకి వచ్చిన తర్వాత వీళ్ళు తెంచేసి రైతులు ఏం చేస్తుంటారు అంటే వీళ్ళు మిషనరీలు చేసి వీళ్ళు కాఫీ పౌడర్గా చేసేసి ప్యాకింగ్ చేసేసి మనకి ఏదైతే బ్రూ అని వస్తుంటది కదా, అదే ఈ చెట్లు, కాఫీ చెట్లు. మీరు క్లియర్గా చూడొచ్చు ఇక్కడ.